ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
TODAY TELANGANA న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా గ్రామ సర్పంచ్ ఎన్నికల అప్డేట్స్. కరీంనగర్ నియోజకవర్గంలోని బావుపేట గ్రామంలో కాంగ్రెస్ బలపరుస్తున్న సర్పంచ్ అభ్యర్థి దీకొండ రవీందర్ కు మద్దతుగా రాజేందర్ రావు ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. శుక్రవారం బావుపేట గ్రామంలో ఎన్నికల కార్యాలయం ప్రారంభించేందుకు వెళ్లిన వెలిచాలకు మహిళలు, గ్రామ ప్రజలు మంగళహారతులు, డప్పు చప్పులతో అపూర్వ స్వాగతం పలికారు. కార్యాలయం ప్రారంభించిన అనంతరం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేందర్ రావు మాట్లాడుతూ కొత్తపల్లి పారిశ్రామిక ప్రాంతానికి కేంద్ర బిందువైన బావుపేట గ్రామాన్ని ఇకపై బంగారు బాట పట్టిస్తామని, గ్రామస్తులు దోపిడీ వ్యవస్థకు చరమగీతం పాడాలని కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జి వెలిచాల రాజేందర్ రావు పిలుపునిచ్చారు. గ్రానైట్ పరిశ్రమల పరంగా, వనరుల పరంగా అనేక మందికి ప్రయోజనం కలిగించే విధంగా బావుపేట గ్రామం ఉందని, కానీ ఆ ఫలాలు మాత్రం ప్రజలకు అందడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. అవినీతి రహిత పాలన, స్వచ్ఛమైన పాలన అందించేందుకు సర్పంచ్ అభ్యర్థి దీకొండ రవీందర్ను గ్రామస్తులు భారీ మెజారిటీతో గెలిపించాలని రాజేందర్ రావు కోరారు.
నేను సంవత్సరం కింద జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. మీరందరూ ఆశీర్వదించి 3,60,000 ఓట్లు నాకు వేసినారు. నేను మీ మధ్యలోనే ఉండి మీ సమస్యలను నా సమస్యలుగా భావించి మీ సమస్యలన్నీ తీర్చటానికి కరీంనగర్లోనే కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గానికి పరిమితమై పార్లమెంటు కొట్లాడి కూడా అసెంబ్లీ నియోజకవర్గానికి పరిమితమై మీ మధ్యలో ఉండాలని నిర్ణయించుకున్నాను. ఈరోజు మనకు సర్పంచ్ ఎలక్షన్స్ రావడం జరిగింది. సర్పంచ్ ఎలక్షన్స్లో మీ గ్రామ సమస్యలు పూర్తిగా అవగాహన ఉండి మీ గ్రామ సమస్యలను పట్టుదలతో మీదేసుకొని చేసే అభ్యర్థి, మీ మధ్యలో ఉండి ఎలాంటి అక్రమ అవినీతి కార్యక్రమాలకు పాల్పడని అభ్యర్థి అవసరం అని భావించాను. బావుపేట రెండు రకాలుగా పేరు ప్రఖ్యాతలు గాంచింది. మా తండ్రి గారు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నప్పుడు వెలిచాల జగపతిరావు గారు బావుపేట అంటే ఓ రకమైన మంచి పేరు ప్రఖ్యాతలు ఉండేటివి. ఈరోజు బావుపేటను ఇంత మంచి పరిశ్రమల సెంటర్, ఇంత మంచి వనరుల సెంటర్, ఇంత మంచి వనరులున్న చోట, ఇంత మంచిగా పారిశ్రామికంగా అభివృద్ధి అయ్యే చోట మాఫియా గూడు కట్టుకొని ఈ మాఫియా మొత్తం ఏదైతుందో ఈ బావుపేటను దోపిడీ చేస్తాము. ఈ బావుపేట ఏదైతుందో మా సొంతము, ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళ సొంతం కాదు, ఈ గ్రామ ప్రజల సొంతం కాదు, ఈ గ్రామంలో నివసించే సామాజిక వర్గాల సొంతం కాదు, సామాన్యుల సొంతం కాదు. కానీ ఈ బావుపేటను జేబు సంస్థగా మార్చుకొని ఈ బావుపేటను ముందు పెట్టి కోట్లాది అర్జన చేస్తూ మరి బావుపేట ప్రజలను అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి అన్యాయం చేస్తా పోతే ఈ బావుపేటను సన్మార్గంలో తీసుకుపోవాలి. బావుపేట బంగారు కడ్డీ అని వాళ్ళు అనుకుంటున్నారు, నేనేమో బావుపేటను బంగారు బాట పట్టిస్తా అని నేను అనుకుంటున్నా. వాళ్ళు ఈ బంగారు కడ్డీని వాళ్ళు జేబులు వేసుకునేటానికి ఇక్కడ ఏదైతుందో ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకొని కూర్చున్నారు. కరీంనగర్లో చాలామంది నాతో చెప్తుండ్రు, సార్ బావుపేటలో ఆ నలుగురు పరిపాలిస్తున్నారు అంటారు. ఆ నలుగురు అని ఒక సినిమా చూసిన, మీరందరు చూసినో లేదో, ఓ చావు జరుగుతుంది. ఆ చావు జరిగినప్పుడు చుట్టూ ఆ నలుగురు ఏం మాట్లాడుకుంటారు, ఎట్లా బాధ పెడతారు, ఎట్లా సతాయిస్తారు, చావులో కూడా ఎట్లా బాధ పెడతారు, ఎట్లా సతాయిస్తారు ఆ నలుగురు. ఇప్పుడు ఆ నలుగురు నేను పేర్లు తీసుకునే అవసరం లేదు, మీకు గ్రామంలోనే ఉంటారు కాబట్టి మీకు అంతా తెలుసు. ఆ నలుగురు ఏదైతుందో బావుపేటను జేబు సంస్థగా మార్చుకొని బావుపేటలో ఉన్న జాగలు భూములు అక్రమంగా రిజిస్టర్ చేసుడు, భయపెట్టుడు, బ్లాక్మెయిల్ చేసుడు, ఇటువంటి దందాలు చేస్తూ ఉంటే నేను చెప్పిన బావుపేట వాళ్లకు, మీరు ఈసారి మనము ఎట్టి పరిస్థితులలో బావుపేటలో మంచి సర్పంచ్ని ఎన్నుకొని బావుపేటను సన్మార్గంలో పెట్టాల్సిన టైం వచ్చింది. నేను మీతో ఉంటా, ఏనుగంత మనిషిని, నన్ను ఎవరు భయపెట్టలేరు, నరికి పోగులు పెడతా. ఆ నలుగురైనా 40 మంది అయినా 400 మంది అయినా ఎవరి మీద నన్ను అక్రమం చేస్తున్నారంటే, ఎవరినన్నా దోపిడీ చేస్తున్నారంటే, ఎవరి భూమి జాగల మీద నన్ను కన్నేసిండ్రంటే, ఎక్కడన్నా ఏదన్నా అపాయం జరుగుతుంది వాళ్ళకంటే నరికి పోగులు పెడతా. బావుపేట నడి బొడ్డులో నరికి పోగులు పెడతా.
ఎవరినైనా. కాబట్టి మీరు ఏ మాత్రం భయపడకండి. మీకు ఒక మంచి క్యాండిడేట్ను, ధైర్యవంతుణ్ణి మీ ముందుకు తీసుకొచ్చిన. మాఫియా ఉన్న చోటల్లా భయోత్పాతాలు సృష్టించి భయము గూడు కట్టుకునేలాగా చేస్తారు, ఏం చేయలేరు. నా సైజు చూసిండ్రు కదా, నా ముందు ఎవరు నిలవలేడు. కాబట్టి వ్యవస్థ, గవర్నమెంట్ మొత్తం ఏదైతుందో మనకు సహకరిస్తుంది. మంచి మార్గంలో గ్రామాన్ని తీసుకుపోదాము. మంచి మార్గంలో తీసుకుపోయటానికి మీరు నాకు చేయూతనియ్యాలి. మీరు నా చేతు పట్టుకొని నడిస్తే నేను ఇక్కడ మీరు కలల కూడా ఇమాజిన్ చేయని రకంగా అభివృద్ధి చేస్తా. తెలంగాణ మొత్తంలోనే అత్యద్భుత గ్రామంగా తీర్చిదిద్దుతా బావుపేటను. కరీంనగర్ నియోజకవర్గము ఇన్ఛార్జిగా నన్ను ఉండమని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యేగా నిన్నే ప్రతిపాదిస్తా, నువ్వే ఎమ్మెల్యేగా పోటీ చేయాలి కాంగ్రెస్ పార్టీ నుంచి అని అడిగినాడు. నేనే ఎమ్మెల్యేగా పోటీ చేస్తా, నేనే మీ మధ్యలో ఎమ్మెల్యేగా రాబోతున్నా, వస్తా ఖచ్చితంగా. ఇక్కడ ఈ గ్రామాన్ని నేను ఏదైతుందో బావుపేటను దత్తత తీసుకుంటున్నా. అన్ని మొత్తం కరీంనగర్లో ఉన్న గ్రామాలు, డివిజన్లు 66 డివిజన్లు, 20 గ్రామాలు, 86 ఇట్లల్లో ఇది నేను దత్తతకు తీసుకుంటున్నా. ఈ దత్తత తీసుకున్నది ఎందుకు అని అంటే బావుపేటలో ఒక్క అక్రమం జరగనీయ, బావుపేటలో అంగుళం భూమి కూడా అక్రమంగా ఎవరన్నా ఆక్యుపై చేసినా, ఇల్లీగల్ డాక్యుమెంట్స్ పెట్టినా, భయపెట్టినా, బెదిరించినా నరికి పోగులు పెడతా. కాబట్టి మీరందరు నాకు సహకరించుండ్రి. ఒక మంచి వ్యక్తిని మీ ముందుకు తీసుకొచ్చిన సర్పంచ్ కోసము మీ గ్రామంలోనే ఉన్నాయనే సౌమ్యుడు, మెత్తటోడు, అభివృద్ధి కాంక్షించేటోడు, సామాజిక వర్గ పరంగా కూడా సంఖ్యాపరంగా కూడా వాళ్ళు చాలా పెద్ద శాతంలో ఉన్నారు, అందరికీ న్యాయం చేయగలుగుతాడు. మీరంతా సహకరించి నా చేతు, రవి చేతు, నాతో పాటు ఉన్న అంజన్న, ప్రభాకరు, దేవన్న, కంటే అందరి చేతు పట్టుకొని నడవండి. ఖచ్చితంగా మనము ఈ గ్రామాన్ని తెలంగాణలోనే అత్యుత్తమ గ్రామంగా తీర్చిదిద్దుతా. మళ్ళొకసారి మీకు చెప్తున్నా, ఏ రకమైన భయానికి లోను కాకండి, ఎవ్వరు ఏం చేయలేరు. నేను కరీంనగర్లోనే ఉన్నా, నా ఆఫీస్ కరీంనగర్లోనే ఉంది, నా ఇల్లు కరీంనగర్లోనే ఉంది. ఇక్కడ చార్ చౌరస్తాలో నా టెలిఫోన్ నంబర్ పేరు రాస్తా పెద్దగా అక్షరాలతోని. అర్ధరాత్రి అపరాత్రి ఫోన్ నాకు కొట్టుండ్రి, ఎవ్వడు కూడా ఈ సమంత బెదిరియలేడు, ఈ సమంత అక్రమం దౌర్జన్యం చేయలేడు. ఓకే, సాధిస్తారా మీరంతా? గవర్నమెంట్ చేసే ప్రజోపకార విషయాలు చాలా ఉన్నాయి. దాంట్లో ఇందిరమ్మ గృహాలు ప్రధానంగా 5-5 లక్షల రూపాయలు పెట్టి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ అని ఊరిచ్చి ఊరిచ్చి అల్లుడత్తే ఎక్కడ ఉంటాడు, గొర్రె ఎక్కడ కట్టాలి, బర్రె ఎక్కడ కట్టాలి, ఇవన్నీ చెప్పి రేపత్తది మాపత్తది అని ఆశపడి ఆతృతతోని 1000 కళ్ళతోని ఎదురు చూస్తే ఎగబెట్టి పోయిండు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఒక్కొక్క నియోజకవర్గానికి 4000 ఇండ్ల చొప్పున ఇందిరమ్మ గృహాలు, 119 నియోజకవర్గాలకు దాదాపు 5 లక్షల గృహాలు, 5-5 లక్షలై అంటే 25,000 కోట్ల రూపాయలు. దీనికి బ్యాంకు టైఅప్ కూడా చేసి ఈ గృహాలన్నీ అలాట్మెంట్ చేసి ఈ గృహాలు ఏదైతే ఉందో త్వరితగతిన కొత్త కన్స్ట్రక్షన్ టెక్నాలజీతోని 6 నెలల నుంచి 9 నెలల లోపలనే కంప్లీట్ చేసేటట్టు పెద్ద గడువు ఇవ్వకుండా దాన్ని ఏదైతుందో తొందరగా మీ అందరి సొంతం చేసేటానికి ఈ ప్రక్రియ స్టార్ట్ చేయడం జరిగింది. ఇందిరమ్మ గృహాలు అలాట్మెంట్ చేయడం జరిగింది కొంత మేరకు. ఇంకా కొంత మిగిలిన ఏదైతుందో వాళ్ళ ప్రొసీజరల్ పేపర్ వర్క్ ఇష్యూలల్లో ఆగిపోయినాయి. నేను దగ్గరుండి అవి ఇంకా రిలీజ్ చేయిస్తాను. ముఖ్యమంత్రి గారిని ఇంకొక 4000 గృహాలు మా కరీంనగర్ నియోజకవర్గానికి ఇయ్యమని అడిగినా, ఎందుకంటే ఈ నియోజకవర్గంలో 5 లక్షల ఓట్లున్నాయి, వేరే నియోజకవర్గాలలో 2.5 లక్షలే ఉన్నాయి. మా నియోజకవర్గం పెద్దది కాబట్టి మాకు డబుల్ ఇవ్వడం న్యాయం అని చెప్పి కోరిన ఆయన సానుకూలంగా స్పందించిండు. ఇంకా 4000 ఇండ్లు ఇస్తా రాజేందర్ అన్నాడు. ఇంకా 4000 ఇండ్లు కూడా వస్తాయి. బావుపేట్ల ప్రతి ఒక్కరికి ఇల్లు లేనోళ్లకు, ఇల్లు కోరేటోళ్లకు ఖచ్చితంగా నేను ఆ ఇందిరమ్మ గృహాలు ఇప్పిస్తాను ఎట్టి పరిస్థితులలో. మేము ఆల్రెడీ మా గవర్నమెంట్ స్కీమ్లల్లో మీ మహిళా మనులకు ఫ్రీ బస్సు విషయంలో రాగానే, ప్రభుత్వం రాగానే మహిళా మనులు బస్సులు ఏదైతుందో ఫ్రీగా పోయేటట్టు అరేంజ్మెంట్ చేస్తే ఈ రోజు వరకు ఏదైతుందో గవర్నమెంట్ దాని మీద ఈ 2 ఏళ్లలో 5,000 కోట్లు ఆర్టీసీకి కట్టి ఆ భారాన్ని మోస్తూ మీరు టికెట్ లేకుండా ప్రయాణం చేసి గుడులకు పోయినా, పండుగలకు ఇంకో చోటికి పోయినా, అత్తగారింటికి పోయినా, అమ్మవారింటికి పోయినా ఆ బస్సులలో పోయేటట్టు సదుపాయం కల్పించింది. 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తున్నాము. గ్యాస్ సిలిండర్కు 500 రూపాయలు ఇస్తున్నాము. రేషన్ కార్డులు 10 ఏళ్ళకెళ్ళి మొత్తానికే సున్నా పెడితే ఆ రేషన్ కార్డులు ఇప్పుడు ఏదైతుందో ఆ ప్రక్రియ స్టార్ట్ చేసి ప్రతి ఒక్కరికి ఎలిజిబుల్ క్యాండిడేట్కు ఏ ఇంట్లోనైతే కొత్తగా పిల్లలు ఎదిగినరో, కొత్త ఫ్యామిలీ మెంబర్స్ జాయిన్ అయినరో, ఫ్యామిలీ మెంబర్ జాయినింగ్ కింద, కొత్తగా అప్లై చేసిన వాళ్ళ కింద, ట్రాన్స్ఫర్ అయ్యి వేరే కాడికి వెళ్ళి వచ్చిన వాళ్ళకు అన్ని రీతిలా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే కంకణం కట్టుకొని ముందుకు పోతూ ఉన్నాము. సో అన్ని విషయాలల్లో మీ మహిళా మనులకు కూడా 2500 రూపాయలు ఇచ్చే ప్రోగ్రాం కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు నెక్స్ట్ 2-3 నెలల్లోనే ఏదైతుందో మీకు మీ అకౌంట్లల్లో 2500 రూపాయలు పడేటట్టు ఆ ప్రోగ్రాం కూడా పైసలు జమ చేస్తాడు. పైసలు ఆల్రెడీ ఓ 5-6 వేల కోట్లు జమ అయినాయి. దానికి ఇంకో 15-20 వేల కోట్లు కావాలి. అది మొత్తం జమ కాగానే మీ కోరిక 2500 కోరిక కూడా తీరుతుంది ఖచ్చితంగా. అది కూడా ఖచ్చితంగా చేసి పెట్టేది కాంగ్రెస్ పార్టీయే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. నేను మీ దగ్గర ఉండి ఏదైతుందో మీ అకౌంట్లలో పడేటట్టు చూస్తా. ఎక్కడ ఎవరికి పడతలేవో ఒక నిమిషం నేను అగ్రి అవుతున్నా నీతోని. కొంతమందికి పడతలేవు, నాకు కూడా చెప్పిండ్రు. నువ్వు నీకు పడంది ఎవరికో కొంచెం అంజనకు రాసియండి, నేను ఇమీడియట్గా మాట్లాడతా సివిల్ సప్లై ఆఫీసర్తో, డిఎస్ఓతో మాట్లాడి ఇప్పిస్తా. Okay right.
బియ్యం, సన్న బియ్యం.
సన్న బియ్యం ఏదైతుందో ఇంతవరకు భారతదేశంలో ఎక్కడ కూడా సన్న బియ్యం ఇయ్యలేదు. ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చే ధైర్యమైన నిర్ణయం తీసుకొని అందరూ సన్న బియ్యమే తినాలి, ఓన్లీ ధనిక వర్గమే తినద్దు అని చెప్పి నిర్ణయం తీసుకుంది. చేనేత కార్మికులు అన్నిటికన్నా ఇంపార్టెంట్. మీ దగ్గర బావుపేట్ల పద్మశాలి వర్గం పెద్ద సంఖ్యలో ఉంది కాబట్టి చెప్తున్నా, చేనేత కార్మికుల విషయంలో ఈ ప్రభుత్వం తీసుకున్నంత సానుకూల నిర్ణయాలు ఇంతకుముందు ఏ ప్రభుత్వం తీసుకోలేదు. మీ మగ్గాలకు ఇచ్చే సబ్సిడీ కానీ, కరెంటుకి ఇచ్చే సబ్సిడీ కానీ, రుణాలు చేనేత వర్గాలు తీసుకున్న రుణాలను మాఫీ చేయడం కానీ, ఇటువంటి చాలా నిర్ణయాలు ధైర్యంగా తీసుకుంది. ఎవరికన్నా అక్కడ న్యాయం జరుగుతలేదు అనుకుంటే నాకు నోట్ చేసి ఇవ్వండి, నేను తప్పకుండా ఈ డిస్ట్రిక్ట్ టెక్స్టైల్ ఆఫీసర్ నోటీస్ తీసుకెళ్ళి, చేనేత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నోటీస్కి తీసుకెళ్ళి 100% న్యాయం చేస్తా. Thank you very much.